Hello, welcome to whiz club. నిన్న నైట్ మనకి 9:30 ఆ టైంలో 5th జనవరిన నిన్న నైట్ మనకు ఒక APSLPRB board నుంచి ఒక నోటీస్ అనేది రావడం జరిగింది. నోటీస్ ముఖ్య కారణం ఏంటంటే కొన్ని జిల్లాల్లో, అన్ని జిల్లాల్లో కాదు, కొన్ని జిల్లాల్లో మాత్రమే, అవి 5 జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనంతపురం అండ్ చిత్తూరు. ఈ జిల్లాల్లో ఈవెంట్ని పోస్ట్పోన్ చేస్తున్నారు. ఈ కొన్ని తేదీల్లో జరగవలసిన ఈవెంట్ని కొంచెం ముందుకు జరిపారు. ఈ 5 జిల్లాల వరకు మాత్రమే, మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా యథావిధిగా జరుగుతాయి. ఈ చిన్న విషయానికి ప్యానిక్ అయిపోకండి, మీది కూడా తప్పులేదు. ఈ 2 సంవత్సరాల నుంచి ఈ నోటిఫికేషన్ వెళ్తున్న తీరు చూసి ఏ చిన్న నోటీస్ వచ్చినా మనం భయపడాల్సి వస్తుంది. సరే, ఇది ఎందుకు పోస్ట్పోన్ చేశారంటే ఈ 5 డిస్ట్రిక్ట్స్లో Vaikuntha Ekadashi festival and law and order issues వల్ల ఈ 5 డిస్ట్రిక్ట్స్లోనే పోస్ట్పోన్ చేశారు. అంటే వైకుంఠ ఏకాదశి అన్ని డిస్ట్రిక్ట్లకి రాదని నిన్న ఒక క్వశ్చన్ రేస్ చేశారు. వైకుంఠ ఏకాదశి కాకుండా ఇక్కడ other law and order issues అన్నారు కదా, ఒక కారణం ఏదై ఉండొచ్చు అంటే PM visit మనకు ఉంది. నరేంద్ర మోడీ గారు ఇక్కడికి మనకి విశాఖపట్నంకి రావడం జరుగుతుంది. ఆ తర్వాత తిరుపతిలో కూడా విజిట్ ఉందని విన్నాను. కాబట్టి వాటికి బందోబస్తుగా కావాలి. కాబట్టి మనకి ఇక్కడ ఈవెంట్స్ చేస్తూ ఉంటే మరి అక్కడ బందోబస్తు ఎవరిస్తారు? అసలే ఫోర్స్ తక్కువ, ఈ విషయం మనకు తెలిసిందే. ఓకే, రీజన్ ఏమైనా సరే ఈ 5 డిస్ట్రిక్ట్స్లో అయితే ఈవెంట్స్ అనేవి పోస్ట్పోన్ జరిగాయి. ఏ రోజు ఈవెంట్ ఏ రోజు పోస్ట్పోన్ జరిగిందో క్లియర్గా చెప్తాను, వినండి. శ్రీకాకుళం చూసుకుంటే 8వ తారీఖున జరగవలసిన ఈవెంట్, 8వ తేదీన ఏదైతే ఈవెంట్ జరగబోతుందో అది మాత్రమే 11వ తేదీన పోస్ట్పోన్ చేయడం జరిగింది, 11వ తేదీకి. దీని అర్థం ఏంటంటే 8వ తారీఖున మీ ఈవెంట్ ఉందా, మీరు 8వ తారీఖున వెళ్లకుండా 11వ తారీఖున వెళ్ళండి. విజయనగరం చూసుకుంటే 8వ తారీఖున ఈవెంట్ ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా 11వ తారీఖునే. సేమ్ విశాఖపట్నం కూడా 8వ తారీఖున మీ ఈవెంట్ అయితే ఆ రోజు వెళ్లకుండా 11వ తారీఖున వెళ్ళండి. క్లియర్. అనంతపురం చూసుకుందాం. అనంతపురంలో 8 నుంచి 10వ తారీఖు వరకు ఈవెంట్లు ఎవరికైతే ఉన్నాయో, 8, 9, 10 ఈ తేదీల్లో ఈవెంట్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు 17, 18, 20వ తారీఖున వెళ్ళండి. అంటే 8వ తేదీన ఉన్నవాళ్ళు 17వ తారీఖున, 9వ తేదీ ఉన్నవాళ్ళు 18వ తారీఖున, 10వ తేదీ ఉన్నవాళ్ళు 20వ తారీఖున ఈవెంట్కి వెళ్ళండి. క్లియర్. చిత్తూరు విషయానికి వస్తే 8వ తారీఖు మరియు 9వ తారీఖున ఈవెంట్ ఉన్నవాళ్ళు 17వ తారీఖున, 18వ తారీఖున, అంటే 8వ తారీఖున ఉన్నవాళ్ళు 17వ తారీఖున, 9వ తారీఖు ఉన్నవాళ్ళు 18వ తారీఖున ఈవెంట్కి వెళ్ళండి. ఇది నిన్న మనం ఆల్రెడీ పబ్లిష్ చేసిన వీడియోలో క్లిప్ ఇది. అండ్ విజయనగరంలో ఎందుకు 11వ తారీఖున విజయనగరం, శ్రీకాకుళం అండ్ విశాఖపట్నంలో 11వ తారీఖుతో ఈవెంట్ అయిపోయింది. అనంతపురం వాళ్ళకి ఎందుకు 17వ తారీఖు వరకు ప్రొలాంగ్ అయిందంటే మధ్యలో సంక్రాంతి హాలిడేస్, ఈ 11 నుంచి 15వ తారీఖు వరకు కూడా హాలిడేస్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ బోర్డు ముందే ఫిక్స్ చేసుకుంది. కాకపోతే ఇవి మధ్యలో పోస్ట్పోన్మెంట్ అవ్వడం వల్ల దానిని 17th, 18th and 20th postpone అయిపోయింది. అది రీజన్ అయి ఉండొచ్చు.
విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం వన్ డే కాబట్టి 11thని పెట్టేశారు. అనంతపురం అండ్ చిత్తూరు వాళ్ళకి 2-3 డేస్ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ సంక్రాంతి తర్వాత ఈవెంట్ని పెట్టడం జరిగింది. ఇది చిన్న క్లారిఫికేషన్. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, సడన్గా ఈవెంట్స్ పోస్ట్పోన్ చేశారు, ఈ డేట్స్లో రమ్మన్నారు, ఈ డేట్స్లో మాకు ఆల్రెడీ వేరే ఎగ్జామ్ ఉంది, మేము ముందు ఈ డేట్స్ అని ఫిక్స్ అయ్యాము, ఈ వేరే ఎగ్జామ్ ఉందని అడిగే వాళ్ళకి బోర్డు ఒక సమాధానం ఇక్కడ ఆల్రెడీ కింద పాయింట్లో చెప్పింది చూడండి. అనంతపురం అండ్ చిత్తూరు క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకవేళ వేరే ఎగ్జామినేషన్స్ ఉన్నాయి, అదర్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి, మేము ఈ పోస్ట్పోన్ అయిన డేట్లో మీ ఈవెంట్స్ పార్టిసిపేట్ చేయలేము అని అనుకుంటే వాళ్ళు హ్యాపీగా 16 జనవరి తర్వాత ఎనీ వర్కింగ్ డే రోజు ఈవెంట్కి అటెండ్ అవ్వచ్చు. అనంతపురం అండ్ చిత్తూరు క్యాండిడేట్స్ 16వ తేదీ తరువాత ఏ రోజైనా వర్కింగ్ డే, సెలవు దినం కాని రోజు మీరు వెళ్ళి మీకు నచ్చిన రోజు లాస్ట్ డే లోపు ఈవెంట్కి అటెండ్ అవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 8వ తారీఖు తర్వాత, 8 జనవరి తర్వాత ఏదైనా వర్కింగ్ డే రోజు వెళ్ళి మీరు ఈవెంట్కి అటెండ్ అవ్వచ్చు. అయితే ఇక్కడ లాస్ట్లో ఒక పాయింట్ నోట్ చేసుకోండి, విత్ సఫిషియంట్ ప్రూఫ్ కూడా సబ్మిట్ చేయాలని అడిగారు. సఫిషియంట్ ప్రూఫ్ అంటే మీకు వేరే ఎగ్జామ్ ఏదైనా ఉంటే ఆ ఎగ్జామ్ తాలూకు అడ్మిట్ కార్డు ఏదో చూపించి, ఎగ్జామ్ ఉండడం కారణంగా నేను ఈ డేట్స్లో నేను రాలేకపోయాను అని చూపించి మీరు ఆ నెక్స్ట్ డే అనంతపురం, చిత్తూరు క్యాండిడేట్స్ అయితే 16వ తేదీ తరువాత, విశాఖపట్నం, విజయనగరం అండ్ శ్రీకాకుళం క్యాండిడేట్స్ అయితే 8వ తేదీ తర్వాత మీరు ఈవెంట్స్కి హ్యాపీగా అటెండ్ అవ్వచ్చు. క్లియర్? ఏదైనా మన మంచి కోసమే అనుకొని హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా ఈవెంట్స్ కొట్టండి. ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే కంపల్సరీ మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. అక్కడ నిన్న నైటే మీకు వచ్చిన వెంటనే అప్డేట్స్ని వెంట వెంటనే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. Thank you. Whiz club.